అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎడపల్లి మండలంలో గల మాధవి పాఠశాలలో శనివారం ఘనంగా నిర్వహించారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాలలో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయులతో పాటు విద్యార్థి మాతృమూర్తులకు పలు రకాల క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీ ఉపాధ్యక్షురాలు రజిత ఎల్లయ్య యాదవ్ పాల్గొనగా, విశిష్ట అతిథిగా విశ్రాంత ఉపాధ్యాయురాలు రమాదేవి పాల్గొన్నారు. క్రీడా పోటీలో గెలుపొందిన వారికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాధవి సురేష్, జెడ్పీ ఉపాధ్యక్షురాలు రజిత ఎల్లయ్య యాదవ్ బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం మహిళా ఉపాధ్యాయులతో పాటు పాఠశాల విద్యార్థుల మాతృమూర్తులకు ఘనంగా సన్మానం నిర్వహించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
కోరడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ గా సంధ్య, థర్డ్ ప్రైజ్ సంధ్య గారు సభా వేదికపై రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. వీరికి కూడా తర్వాత next glass, next Hema, second prize. Hema గారు కూడా సభా వేదికపైకి రావాల్సింది కోరడం జరుగుతుంది. ఈమె
కాబట్టి మన కుటుంబాన్ని మార్పుకు నాందిగా చేద్దాం. అబ్బాయిని కూడా అమ్మాయికి చెప్పేలాగా బుద్ధులన్నీ చెప్దాం. అమ్మాయికి కూడా సేమ్ ఈక్వాలిటీ తోటి వాళ్ళని ఒకే రకంగా పెంచుదాం. మరి మనము మన ఇంట్లో పిల్లలకి నేడు సమాజంలో చూస్తూ ఉన్నాం, కొంతమంది యువత పెరిగిన తర్వాత కూడా ఎన్నో అరాచకాలు, ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక బిడ్డను ఇబ్బంది పెట్టడం అట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎందుకు? చిన్నప్పటి నుండి ఆ అబ్బాయికి ఏదైతే జీవన గమనం అనేది సరిగా చూసుకోలేక, తను తను ఎటు వెళ్తున్నాననేది గమనించుకోలేక అలా వేరే రూట్ లో వెళ్ళడం వల్ల వ్యసనాలకు బానిసై నేటి సమాజంలో కొంతమంది యువత అలా పడుతున్నారు. మరి అలాంటి పిల్లలను తల్లులు చిన్నప్పటి నుండే బుద్ధిగా చెప్పి తన పైన మగ పిల్లాడైనా సరే మనం ఏ ఆడు ఎట్లా తిరిగేస్తాడు, ఏమైనా చేస్తాడు అనేది కాకుండా తనని కూడా ఒక కంట కనిపెట్టేసి, మరి నా కొడుకు ఎటు పోతుండు, ఏం చేస్తుండు, ఇంట్లో అయితే నీ అక్క చెల్లెని జాగ్రత్తగా చూసుకో నానా అని చెప్పేసి మనం బుద్ధిగా చెప్తాం. మరి బయటకు వెళ్ళిన తర్వాత ఇలానే ఉన్నాడా, బయటకు వెళ్ళిన తర్వాత నా పుత్రుడి యొక్క మా అవగాహన ఎలా ఉంది, తను ఏం చేస్తున్నాడు అనేది ఒక కంట గమనించిన అనుకో, మనం ఎప్పుడన్నా చిన్న తప్పు చేయగానే అప్పుడు మనమే మార్పు అయినానే అట్లే అది కాదు నాన్న.